Hi friends, first of all thank you so much for your lovely caring and support friends. Friends, UIDAI అంటే ఏమిటి, ఆధార్ అంటే ఏమిటి, ఆధార్ వల్ల మనకు యూజ్ ఏంటి, ఆధార్ని ఎవరు ఎప్పుడు ప్రొవైడ్ చేశారు, ఆధార్ ఇంకా ఎన్ని డాక్యుమెంట్స్తో లింక్ అయి ఉంటుంది, AADHAAR CARD ఎన్ని రకాలు, వాటిని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, వాటి వల్ల ఉపయోగం ఏంటి, ఆధార్ ఎన్ని డేస్కి ఒకసారి అప్డేట్ చేయాలి, ఆధార్ని ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ డౌన్లోడ్ చేసుకోవడం ఎలా, పీవీసీ కార్డ్ అంటే ఏమిటి, ఇలా AADHAAR CARD గురించి ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశా ఫ్రెండ్స్. ఈ వీడియోని కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియో చేయడానికి చాలా ఎఫర్ట్స్ పెట్టా అండ్ అలాగే చాలా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి రీసెర్చ్ చేసి వీడియోని ఎడిట్ చేసి అప్లోడ్ చేశా ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియోని అప్పుడే మన ఛానల్లో అప్లోడ్ చేశా ఫ్రెండ్స్. వీడియో లింక్ని కూడా డిస్క్రిప్షన్లో పెట్టాను, తప్పకుండా చూస్తారని నా నమ్మకం ఫ్రెండ్స్. యాక్చువల్లీ ఈ వీడియోకి కాపీరైట్ వచ్చింది ఫ్రెండ్స్, కానీ నేను కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ యూజ్ చేసి కాపీరైట్ని తీసేసా. త్వరలో యూట్యూబ్లో copyright and YouTube channel strike పడితే ఏం చేయాలి అనే వీడియో కూడా వస్తుంది friends. Please wait and see and please do subscribe and support me friends.